హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఫ్యాన్సీ పట్టీలు. ఒకసారి మీరు మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ఫ్యాన్సీ పట్టీలు అనేటివి ఏంటంటే, ఈ మధ్య మధ్యలో బిట్స్ వచ్చాయి కదా మనకి, మల్టీకలర్ బిట్స్. ఈ బిట్స్ మధ్యలో మనకి మళ్ళీ చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. మీకు అబ్జర్వ్ చేస్తుందా? ఇది మొత్తం కలిపి ఒకటే బిట్ కాదు, ఇది రెండు ఉన్నాయి. ఈ రెండింటి మధ్యలో మనకి మళ్ళీ silver లో చిన్న స్టోన్స్ మాదిరి వచ్చింది. చూసారు, కనిపిస్తుందా మీకు? చాలామంది ఇప్పుడు ఈ రకంగా చాలామంది అడుగుతున్నారు. ఈ బిట్స్ అనేది మన ఇష్టం, చాలా కలర్స్ ఉంటాయి ఇందులో. ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ మనం వేసుకోవచ్చు. చాలామందికి చేసి ఇచ్చాను ఈ మధ్యకాలంలో. కానీ ఈ బిట్స్ ఏంటంటే కొంచెం స్మూత్గా వాడుకోవాలి. కొద్దిగా రఫ్గా ఉంటే మాత్రం ఇవి పగిలిపోతాయి. పగిలిపోతే మన తర్వాత మనం ఏం చేసేటట్టు ఉండదు అనమాట. ఇవి పగలకుండా కొంచెం జాగ్రత్తగా పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకెళ్ళడం చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చాలా బాగుంటాయి ఈ పట్టీలు, చాలామంది చేసి ఇచ్చాను. దీని వెయిట్ కూడా చాలా తక్కువే మనకి, అంత గొప్ప వెయిట్ ఏమి ఉండదు. చూడండి, గ్రాండ్ లుక్ కనిపిస్తుంది, ప్లస్ వెయిట్ కూడా చాలా తక్కువ. ఇవి ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను, చూడండి మీరు. చూసారా, 31 గ్రామ్స్ అంటే 3 తులాల 1 గ్రాము, కేవలం 3 తులాల 1 గ్రాము. అయితే ఇక్కడ మనకి ప్రాబ్లము ఏంటి అని అంటే, ఇవి ఉన్నాయి కదా, ఈ బిట్స్ ఉన్నాయి కదా, ఈ బిట్స్తోనే మేము జోకిస్తాం అనమాట. తర్వాత ఈ బిట్స్ పగిలిపోయిన తర్వాత ఈ బిట్స్కు ఎంతైతే వెయిట్ ఉందో ఆ వెయిట్ మొత్తం మీరు ఇంకా లాస్ అన్నట్టు. అది ఏంటంటే లుక్ కోసం మన ఇష్టంతో చేయించుకోవడం తప్ప వేరేం లేదు.
ఈ బిట్స్తోనే జోకేయడం వల్ల మీరు కొద్దిగా లాస్ అవుతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే మీరు కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.